Welcome to my channel. నేను మీ అమ్ములు. అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఏకాదశి వీడియో అండి. చక్కగా ఇలాగా ఇల్లు గుమ్మాలన్నీ కడిగేసుకుని ముగ్గులు పెట్టుకున్నానండి. పొద్దున్నే మాకు వర్షం వచ్చింది, అందుకనే ముగ్గులు సింపుల్గా వేసేసానండి. వర్షం వచ్చి పోతాయేమోనని సింపుల్గా వేసేసాను. ఇలా ముగ్గులు వేసుకున్న తర్వాత చక్కగా పూజ చేసుకున్నానండి. ఇంట్లోని చక్కగా స్వామివారికి చందనం దీపం పెట్టాను. చూడండి, స్వామివారికి గంధం అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి, అందుకని చందనం దీపం పెట్టుకున్నానండి ఈరోజు. మీరు చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మళ్ళీ అర్థం కాదు కదా. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. పాత వాళ్ళు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో నాకు తెలియజేయండి. అందరూ నా వీడియో మెచ్చుకుంటున్నారండి, చాలా thank you అండి. నా ముగ్గులు, నా వీడియో చాలా బాగుంటుందని అందరూ కామెంట్ చేస్తున్నారు. పేరు పేరున అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నాకు కొత్త కొత్త ఫ్రెండ్స్ అందరూ చా పరిచయం అయ్యారండి. చాలా చాలా thank you అండి అందరికీ. ఇదిగోండి, ఇలా చేసుకున్నానండి. చందనం దీపం పెట్టుకున్నాను స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి చక్కగానే ఇలా పెట్టుకున్నానండి. చందనం అంటే చక్కగా మనం గంధం గంధం ఉంటుంది కదండి, పిండి దీపం పెడతాం కదా, ఆ పిండి దీపాన్ని ఇలాగా చక్కగా చందనం కలిపి గంధం గంధం పిండిలో కలిపేసి చక్కగా పాలు పోసి కొంచెం బెల్లం ముక్క వేసి పిండి దీపం తయారు చేసుకుంటాం కదండి. అలాగే తయారు చేసుకుని ఆ పిండి దీపం కాకుండా ఈ చందనం దీపం పెట్టానండి. చక్కగా ఇలాగా మనం ఇలాగ ఏకాదశిలప్పుడు, శనివారం అప్పుడు ఇలా చందనం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. నాకు పెద్ద చెప్ పెద్దలు చెప్పిన మాటే. ఇలాగా పూజ ఇలా చేసుకున్నాను. మామిడికాయ నైవేద్యం పెట్టానండి. మామిడి పండు ఉంది ఇంట్లోని, అందుకనే చక్కగా స్వామివారికి అదే నైవేద్యం కింద పెట్టానండి. పానకం వడపప్పు చేద్దాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు, అందుకని ఇంకా మామిడికాయ నైవేద్యం పెట్టేశానండి. ఇలా చేసుకున్నాను ఈరోజు పూజ చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. తులసి దళాలతో స్వామివారికి పూజ చేసుకున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే పచ్చకర్పూరం అంటే స్వామివారికి ఇష్టం కదా, అందుకని పచ్చకర్పూరం వేసి జవ్వాది వేసి దీపంలో ఆయనకి చక్కగా చూపిస్తున్నానండి. చక్కగా మనం ధూపంలో కూడా చూపిస్తే చాలా మంచిదండి. ధూపంలో కూడా మనం అలాగా కొంచెం జవ్వాది కొంచెం పచ్చకర్పూరం వేసి చూపిస్తే స్వామివారికి చాలా బాగుంటుందండి. మనకు సువాసన కూడా చాలా బాగా వస్తుంది. ఇలా చేసుకున్నానండి పూజ. నా పూజ నచ్చినట్టయితే చక్కగా అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను గడప పూజ కూడా చేసుకున్నానండి. గడపకు పూజ ఎలా చేశానో చూపిస్తాను. గడపను కూడా చక్కగా అలంకరణ చేసుకున్నాను. తులసమ్మను అలంకరణ చేసుకున్నాను. పూజ అంతా నిన్న పెడతాకి టైం సరిపోలేదండి, అందుకనే ఈరోజు పెట్టాను. నిన్నటి వీడియో అండి ఇది, శనివారం వీడియో. చక్కగా మనకి ఏకాదశి కూడా కలిసి వచ్చిందండి. ఏకాదశి అంటే చాలా మంచి రోజు కదా, స్వామివారికి చాలా ఇష్టం కదా, వెంకన్నబాబుకి చాలా ఇష్టం అండి ఏకాదశి అంటే. శనివారం ఏకాదశి వచ్చింది, ఆ రోజు ఇంకా చాలా మంచిది. మనకి వీలైతే చక్కగా ఉపవాసం ఉండి చక్కగా మనం స్వామివారికి దగ్గరగా ఉండి ఉపవాసం ఉండి చక్కగా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. శనివారం శనివారం అందరూ ఉపవాసం ఉంటారనుకోండి, ఇంకా స్పెషల్గా మనం ఏమీ తినకుండా ఉంటే చాలా మంచిది. అంటే ఆరోగ్యాలు ఇప్పుడు బాగుంటలేదు కాబట్టి మనం ఉండలేం, కానీ ఉండేవాళ్ళు ఉంటే మటుకి చాలా మంచిదండి. నేనైతే ఒక పూట తిని ఒక పూట మానేస్తానండి. అలాగా చక్కగా గడపని ఇలా అలంకరణ చేసుకున్నానండి. ముందుగా పసుపు రాసేస్తాను. గడపను కూడా లక్ష్మీదేవి కదా, శుక్రవారం గడపని కడిగానండి. మళ్ళీ కడిగేసి చక్కగా ఇలాగా ముగ్గులు పెట్టుకున్నాను. అందంగా మనం అలంకరణ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. మనకి లక్ష్మీదేవి వచ్చేసి పడిపోవాలంటే చా పడిపోదు. చక్కగా మనం ఓ డబ్బులు కారిపోవాలంటే మనకి కా వచ్చేవండి. చక్కగా మనం చేసుకునే దానిలోనే ఉంటుంది. మనకి ఇల్లు ప్రశాంతంగా ఉండి పిల్లలు భర్త ప్రశాంతంగా ఉంటే చాలండి మనకి. అదే మనకి కోట్ల ఆస్తి అండి. మనకేమి లక్షలు వచ్చి పడిపోవాలంటే పడిపోవు. ఇలాగ మన ఇల్లు ప్రశాంతంగా ఉండి మన ఆరోగ్యాలు బాగుండి మన భర్త ఆరోగ్యం బాగుండి పిల్లలు బా ఆరోగ్యంగా ఉండి వాళ్ళ చదువులు వాళ్ళ విద్యాదానం చక్కగా వృద్ధిలోకి వస్తే అదండి మంచిది. మనకి డబ్బులే వచ్చేయాలని ఏం కాదండి, ఏ రూపంలో అయినా లక్ష్మీదేవేనండి. ఇల్లు ప్రశాంతంగా ఉందంటే లక్ష్మీదేవి అనుగ్రహమేనండి. మనకి ఇల్లు ప్రశాంతంగా ఉండడం చూసుకోవాలి, కానీ మాకు పూజలు చేసేస్తున్నాం డబ్బులు రావట్లేదు, ఆ పూజ చేస్తున్నాం డబ్బులు రావట్లేదు, ఈ పూజ చేస్తున్నాం డబ్బులు రావట్లేదు అనుకోకూడదు. మనం ప్రశాంతంగా ఉండి చక్కగా అమ్మవారికి పూజ చేసుకుని మన శుభ్రంలోని ఇలా గడపల్లోని పూజా గదిలోని తులసమ్మలోని ఉంటుందంటండి అమ్మవారు. చక్కగా మనకు తెలిసినంతలో మనం చక్కగా ఇల్లు శుభ్రంగా ఉంచుకుని గడపను అలంకరణ చేసుకుని తులసమ్మను అలంకరణ చేసుకుని పూజా రూమ్ శుభ్రంగా ఉంచుకుని అలంకరణ చేసుకుంటే అందులోనే లక్ష్మీదేవి ఉంటుందండి, ఎందులోనే ఉండదు. మన ప్రశాంతతలోనే లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చేయాలంటే వచ్చేదండి అమ్మవారు, మన మనలోనే ఉంటుంది అమ్మవారు. చక్కగా ఇలాగా ప్రతి వారం మంగళవారం శుక్రవారం చక్కగా ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. కలసం కూడా పెట్టుకున్నానండి నేను. చక్కగా రాగి చెంబులో ఈశాన్యం మూల నీళ్ళు పెట్టుకుంటాం కదా, అలాగా గడప దగ్గర నేను చక్కగా పెట్టుకున్నానండి అలంకరణ చేసుకుని. యోగా డే కూడా కదండి నిన్న. చక్కగా అందరికీ పిల్లలకి మధ్యాహ్నం వరకే స్కూళ్ళు ఉన్నాయి, తర్వాత ఇంటికి వచ్చేసారు.
యోగా డే కదా, అందరూ చక్కగా బాగా చేసుకున్నారండి. ఇలాగా చక్కగా అందంగా మనం అలంకరణ చేసుకుని చూసుకుంటే చాలా నిండుగా ఉంటుందండి. అక్కడే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. చక్కగాని నెగిటివ్ ఎనర్జీ ఏమన్నా ఉన్నా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మనం చేసుకునే వాటిల్లోనే ఉంటుందండి. చాలామంది అనుకుంటారు మనం మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, ఏమీ కలిసి రావట్లేదు, ఏమీ కలిసి రావట్లేదు, దేవుడు ఏమీ చూడట్లేదు అనుకుంటారండి. అది కాదండి, మన మన మనలోనే ఉంటుంది. మనం చక్కగా ఉంటే దేవుడు కూడా మనల్ని చక్కగా చూస్తాడు. మన పనులేవో మనం చూసుకుని మనం ధర్మంగా ఉన్నామంటే మనల్ని దేవుడు చక్కగా చూస్తాడండి. మనకి ఓ లక్షలు వచ్చి పడిపోవాలంటే పడిపోవు. మనం ప్రశాంతంగా ఉన్నామంటే ఆ దేవుడు ఉన్నట్టేనండి. అలాగనుకోవాలి చక్కగానే. ప్రతిరోజు చక్కగా లెగిసి స్నానం చేసి మనం తలకలు పోసుకోక్కర్లేదు, తల స్నానం చేసే అక్కర్లేదండి. స్నాన స్నానం చేయకపోయినా దేవుడికి దండం పెట్టుకోవచ్చు. చక్కగా ప్రతిరోజు లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసుకుని చక్కగా పూజా గదిలో పూ పువ్వులు అవి పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. నేనైతే నా మనసు ప్రశాంతం గురించే చూసుకుంటానండి. నేను చక్కగా మనం మనసు ప్రశాంతంగా ఉండి ఇంట్లో ప్రశాంతంగా ఉంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టేనండి. ఏ బాధ లేకుండా ఏ అప్పులు లేకుండా ఎవ్వరూ ఉండరండి. ఏదో ఒక బాధ ఒక మూలన ఉంటానే ఉంటుంది. అది మనం తుడిచేసుకుని చక్కగా ఇలాగ ప్రశాంతంగా ఉంటాకి చూసుకోవాలి. నేనైతే అలాగే ఉంటానండి. ఏమీ పెద్ద మనసులో పెట్టుకోను, పట్టించుకోను. నేను ఏది జరుగుతుందంటే అదే జరుగుతుందని ఆ దేవుడికే వదిలేస్తానండి. అలాగే మనం వదిలేయాలి కానీ అదే పట్టుకుని కూర్చోకూడదు. ఏది జరుగుతుందంటే అదే జరుగుతుంది, అంతేగాని అదే పదేసార్లు మనం అది అదే రివర్స్లో ఆలోచించకూడదండి. ఆలోచిస్తే ఇంకా ఎక్కువైపోతుంది కానీ బాధ తగ్గదు. అందుకని నేను చక్కగా వదిలేస్తానండి. అప్పటికప్పుడు మనం ఉంటుంది బాధ, ఉండకుండా ఎవ్వరికీ ఉండదండి. ఏదైనా బాధ ఏ అప్పుల గురించో, పిల్లల గురించో, భర్త గురించో, డబ్బుల గురించో, దేని గురించో దాని గురించి ఉంటుంది బాధ. బాధ మటుకి ఉండకుండా ఉండదు. ఎవరికి ప్రతి మనిషికి ఉంటుందండి. మనిషి అయి పుట్టిన తర్వాత ఆ మనిషికి చక్కగా మనం ఇలాగా మనసుకి సర్ది చెప్పుకోవాలండి. సరేలే, వాళ్ళ మన మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని చూసుకుని మనం చూసుకోవాలండి. మనకు ఎక్కువగా ఉన్న వాళ్ళని చూసుకోకూడదు. ముందు తక్కువగా ఉన్న వాళ్ళని చూసుకుని అబ్బా వాళ్ళే అలాగ ఉన్నారు, మనం ఇంకా బా పర్లేదు కదా, మనం బాగానే ఉన్నాం కదా, దేవుడికి ఇచ్చిన దేవుడిచ్చిన కాడికి మనం శుభ్రంగానే ఉంటున్నాం కదా భర్త పిల్లలతోని. వాళ్ళకన్నా వాళ్ళని చూస్తే వాళ్ళకి తిండి లేదు, గుడ్డ లేదు, ఏమీ లేదు. మనకు దేవుడు తిండి ఇచ్చాడు, గుడ్డ ఇచ్చాడు, చక్కగానే ఇంకా బాగానే చూసినట్టే మనం దేవుణ్ణి అని మనం అనుకోవాలండి.
మనకన్నా తక్కువలో ఉన్న వాళ్ళని చూసుకుని మెచ్చుకుంటే మన మన వెనక్కి తిరిగి చూసుకుంటే అబ్బా మనం పర్లేదు బాగానే ఉన్నాం అనుకోవాలి. అలాగా అనుకుంటేనే కానీ మనం బ్రతకలేమండి. నేను చెప్పిన మాటలో మీకు నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. నాకు ఏదో తెలిసినంతలో చెప్పాను, నాకు పెద్దగా ఏమీ తెలియదండి. ఇక్కడ రాగి చెంబు తీసుకున్నాను కదా, చక్కగా రెండు రెండేపులా ముగ్గు వేసుకున్నానండి. ముగ్గు వేసుకుని సత్తి గుర్తు వేసుకున్నామండి. వేసుకుని చక్కగా రెండు ఆకులు తీసుకుందాము. రెండు ఆకులు తీసుకుని పసుపు రాసి బొట్టు పెట్టి ఆ ఆకు ముగ్గు మీద పెట్టుకుందామండి. ముగ్గు మీద పెట్టుకుని చక్కగానే రాగి చెంబు పెట్టుకుందాము. రాగి చెంబుకి చక్కగా అలాగా గుత్తేస్తే ఎంత బాగుందో కదండి. ఇలాగా మనకి పరిశుభ్రమైన నీళ్ళు తీసుకోవాలి. మనం నిండుకుండ నీళ్ళు తీసుకుని చక్కగానే నిండా పోసుకోవాలండి. నిండా పోసుకుని మనకి పసుపు కుంకుమ అక్షంతలు రూపాయి కాయను వేసుకుని మనం చక్కగా పువ్వులతో అలంకారం చేసుకుంటే ఈశాన్యం మూల చెంబు పెట్టుకుంటే మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి కూడా కరుణిస్తుందండి. ఇలాగ పసుపు కుంకుమ అక్షంతలు రూపాయి కాయను ఉంటే రూపాయి కాయను వేసుకుని పచ్చకర్పూరం జవ్వాది వేసానండి. అది మిస్ అయిపోయింది. అది వేసుకుని చక్కగా ఇలాగ పువ్వులతో మనకి ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోనండి అలంకారం చేసుకుని చక్కగా పూజ చేసుకుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంటుందోనండి. అలా చూస్తూ ఉండిపోతేనే చాలండి, మనకి మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే అలాగే ఉంటుందండి. ఈ పూజల్లోని ఈ పువ్వుల్లోని ముగ్గుల్లోనే ఉంటుందండి నాకు ప్రశాంతత. నాకు అలా చేసుకుంటేనే చాలా ఆనందంగా ఉన్నట్టు ఉంటుంది. ఇలాగ అలంకారం చేసుకున్నానండి చెంబుని. చూసేయండి మీరు కూడా నా వీడియో చూసి చక్కగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చక్కగా మనం మన ఛానల్లో మంచి మంచి వీడియోలు ఉన్నాయండి. అన్నీ మంచి వీడియోలే, పూజా వీడియోలే. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి చక్కగాని. ఇలాగా గడప గడపని ఇలాగ అలంకారం చేసుకున్నానండి. అలంకారం చేసుకుని రాగి చెంబులో నీళ్లు పోసుకుని చక్కగా ఇలాగ అలంకారం చేసుకున్నానండి. ఏకాదశి కదా, మంచిది కదా ఈరోజని ఇలాగా చేశానండి. ఇలాగా పసుపు రాసేసి ఇక్కడ కూడా చిన్న తామర పువ్వు ముగ్గేసుకున్నానండి. ఇలాగా దిశగా ఉన్నట్టు అనిపించింది. ఇంకా ఇక్కడ కూడా పసుపుతో అలికేసి చక్కగా ముగ్గు పెట్టుకున్నానండి. ఎంత బాగుందోనండి. గుమ్మం ముందు అలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఎవరికైనా కొత్త వాళ్ళకి తెలియ తెలియదు కదా ఇలా చేసుకోవాలని వాళ్ళ గురించి పెడుతున్నానండి. అందరికీ చాలామందికి తెలుసు, కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుస్తుంది. ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా అని ఇలా పెట్టానండి. మీకు నచ్చితే మటుకి లైక్ చేయండి. అందరూ లైక్ చేయట్లేదండి, చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదండి. ఎంత కష్టపడి పెడుతున్నామో మీకేం తెలుసండి. వీడియో చాలా కష్టపడాలండి. వీడియో తీసి పెడతామే కదా అనుకుంటారు. చాలా దీని వెనకాల చాలా బాధ ఉంటుందండి.
వీడియో తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఎవరు ఇవ్వాలి, ఎవరు లేకుండా చూసుకోవాలి, ఫ్యాన్ కూడా లేకుండా వాయి వాయిస్ ఎవరు ఇవ్వాలండి. చాలా బాధ ఉంటుంది. వా వీళ్ళు ఏమనుకుంటారంటే బయట వాళ్ళకి తెలియదు కాబట్టి వీడియో తీసి పెడతామే కదా, వీళ్ళకేం పెద్ద పని ఏం లేదు అనుకుంటారండి. కానీ వీడియో తీస్తాకి చాలా కష్టపడాలి. వీడియో తీస్తాకి కష్టపడాలి, ఎడిటింగ్ చేయడానికి కష్టపడాలి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కష్టపడాలండి. అంతేనండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి, అందరూ బాగుండాలండి.